నకిలీ విత్తనాలు విక్రయిస్తే చట్టరీత్యా చర్యలు తప్పవని VEMULAWADA town CI Veeraprasad, rural CI Srinivas హెచ్చరించారు. శనివారం వ్యవసాయ మార్కెట్లో విత్తన డీలర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులు వర్షాకాలంలో పంటలు వేసుకోవడానికి దుక్కి దున్ని విత్తనాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారని, ప్రస్తుత పరిస్థితుల్లో నకిలీ విత్తనాల బెడద ఎక్కువగా ఉందని, రైతులు మోసపోకుండా మంచి విత్తనాల్ని కొనుగోలు చేసుకోవాలని సూచించారు. గ్రామాల్లో తక్కువ ధరకు ఎక్కువ ధరకు విత్తనాలు అమ్మే వారి వివరాలు మీ మండల వ్యవసాయ అధికారికి తెలియజేయాలని సూచించారు. విత్తనాలను ఖరీదు చేసేటప్పుడు ఖచ్చితంగా బిల్లు తీసుకోవాలని, వాటిపై కాల పరిమితి ఉందా లేదా తెలుసుకోవాలని, ఎక్కడైనా తక్కువ ధరకు వస్తున్నాయని ఆశపడి నకిలీ విత్తనాలు తీసుకుంటే ఆ తర్వాత భారీగా నష్టపోతారని రైతులను హెచ్చరించారు. తొందరపడి అధికృత డీలర్ దగ్గర కాకుండా ఇతరుల దగ్గర విత్తనాలు తీసుకుని ఇబ్బంది పడవద్దని అన్నారు. పక్క రాష్ట్రం నుండి తీసుకొచ్చి ఎవరైనా నకిలీ విత్తనాలు, లూజ్ విత్తనాలు మీకు ఇవ్వాలని చూసినా మీ దృష్టికి వచ్చిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ వ్యవసాయ అధికారులకు సమాచారం అందించాలని కోరారు. ఈ సమావేశంలో AO Sai Kiran, rural SI Maruti, వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి కూడా సూచనలు వచ్చినాయి. ఇదే నేపథ్యంలో మనకు రైతుల నుంచి కూడా హడావిడి చేస్తారు. రైతుల నుంచి కూడా ఎంత ఒత్తిడి ఉన్నా కూడా మనం కంపల్సరీ రిజిస్టర్లు మెయింటైన్ చేసుకుంటూ కంపల్సరీ సీల్ ఉన్న పత్తి విత్తనాలని మనం ఇవ్వాలి. అదేవిధంగా కల్తీ విత్తనాలు కూడా ఏదైనా మన దృష్టికి వచ్చినా కూడా మనం తగిన పోలీస్ వాళ్ళకి కానీ మాకు కానీ సమాచారం ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక్కరి మీద మనం యాక్షన్ తీసుకుంటే మీకు ఏదైనా విషయం తెలిస్తే నాకు రాత్రి అయినా సరే మార్నింగ్ టైం అయినా సరే నాకు ఒకసారి ఫోన్ లేదా మెసేజ్. సంబంధించిన రైతులు లేదా డీలర్స్ ఎవరైతే ఇల్లీగల్గా బిజినెస్ చేస్తారో వాళ్ళ మీద మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం. జరగలేదు సార్, మన టౌన్లో మొత్తం ప్రాంప్ట్గానే ఉంది. కానీ ఇంకా ఏదైనా 1% ఉండొచ్చు, 5% ఏదైనా అక్కడక్కడ అడప అడప ఏదైనా మీ దృష్టికి వచ్చినా కూడా మాకు చెప్పండి. ఎందుకంటే అనవసరంగా ఈ 10 రోజులు చాలా ఇంపార్టెంట్. మనం ఇన్ని రోజులు బిజినెస్ ఎట్లా చేసామని కాదు, ఈ 10-15 రోజులు మనం అలర్ట్గా లేకపోతే మాత్రం కంపల్సరీ రైడింగ్స్ కూడా జరుగుతాయని చెప్పడం జరిగింది. నిన్న జిల్లా స్థాయి మీటింగ్లో కూడా మనం ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ టీమ్ వేసాం మన జిల్లాలో. అందులో ఒక వ్యవసాయ అధికారి ఉంటారు, తర్వాత రూరల్ లేదా అర్బన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారు, ఇంకొకరు ఏంటంటే విత్తన తెలంగాణ సీడ్ సర్టిఫికేషన్ నుంచి సీడ్ ఆఫీసర్ ఉంటారు. సో ఈ ముగ్గురు కలిసి ఒక టీం ఉన్నది, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నది.
మన ఏఓ గారి ఆఫీస్లో మన డీలర్స్ ఈ కాటన్ కానీ సీడ్ కానీ ఈ డీలర్స్తో ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పూరియస్ సీడ్స్ అమ్మడం కానీ, ఈ కల్తీ వీటికి సంబంధించిన కెమికల్స్ అమ్మడం కానీ వాటి మీద వీళ్ళకి ముందుగానే ఒక అవగాహన కార్యక్రమం లాగా పెట్టడం జరిగింది. వారిని డీలర్స్ని హెచ్చరించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నకిలీ విత్తనాలు అనేది అమ్మొద్దని, అదేవిధంగా ఎక్స్పైర్ అయిన విత్తనాలు కనుక అమ్మొద్దని వాళ్ళకి చెప్పడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించరు. ఈ లూజ్ సీడ్స్ ఇట్లాంటివి అమ్మమని చెప్పి వాళ్ళు ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. దీని మీద మేము కూడా అలాగే ముందస్తుగా చెప్పడం ఏంటంటే మేము కూడా పోలీసు కూడా వాళ్ళ మీద రైడ్స్ చేయడం జరుగుతుంది. ఒకవేళ దొరికితే వాళ్ళ మీద కేసెస్ బుక్ అయితే కూడా వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించారు.